అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
మనం చెప్తూ ఉంటాం, వింటూ ఉంటాం, అది కథ ఏంటి? అలెగ్జాండర్ అంతా జయించినటువంటి అలెగ్జాండర్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమన్నాడు? నా శవాన్ని మీరు ఖననం చేసేటప్పుడు రెండు చేతులు పైకి ఇలా పెట్టి నన్ను ఖననం చెయ్యండి అయ్యా. ఎందుకు అంటే ఎంత చేసినా నువ్వు తీసుకువెళ్ళగలిగేది శూన్యము అని అందరికీ చెప్పాలనుంది అంటాడు. అంటే ఈ పరమావధి అంతా ఎంతవరకు అంటే కేవలము ఈ జన్మ ఈ భూమి మీద నడిచేంత వరకే మాత్రమే, ఈ జీవి భూమి మీద నడిచేంత వరకు మాత్రమే. ఆ తర్వాత కాబట్టి మనం యొక్క జీవన ధర్మమునందు ఈ ఆధ్యాత్మిక చింతన చాలా ప్రాముఖ్యమైనది. అదే చెప్తున్నాడు, నవద్వారమిదం వేష్మ త్రిస్త్రూణం పంచసాక్షికం క్షేత్రజ్ఞాధిష్ఠితం విద్వాన్ యో వేద సర సపరః కవిః. తొమ్మిది ద్వారములు, మూడు స్తంభములు, ఐదుగురు సాక్షులు. ఆత్మకు నివాసమైన ఈ శరీర రూపమైన ఇంటిని తెలుసుకున్నటువంటి వాడు జ్ఞాని అన్నాడు. నవరంధ్రాలు శరీరంలో ఉంటాయి. మనకు ఒక తత్వం కూడా ఉన్నది, తోలు తిత్తియుడి తూతుడు తొమ్మిది తుస్సుమనుట ఖాయం ఓ జీవా తెలుసుకో అపాయం అనే తత్వం కూడా ఉంది మనకి. మూడు స్తంభాలు ఈ జీవిని నడిపించేటువంటివి సత్వరజస్తమో గుణములు అనేటువంటి మూడు స్తంభాలు, ఐదుగురు సాక్షులు. నీవేం చేస్తున్నా సరే నీ పంచ జ్ఞానేంద్రియములకు అవి తెలిసే నువ్వు చేస్తావు. ఈ క్షేత్రానికి ఇవన్నీ కూడా అధివాసమై ఆధీనమై ఉండి వాటిని నడిపిస్తున్నాయి. ఈ క్షేత్రముకు తొమ్మిది ద్వారాలున్నాయి, మూడు స్తంభాలున్నాయి, ఐదుగురు సాక్షులున్నారు. నీ కర్మకు వాళ్ళు సాక్షిభూతులవుతున్నారు. వారిని అనుసరించి ఈ దేహ భ్రాంతిని విడిచిపెట్టి నిజమైన తత్వాన్ని అర్థం చేసుకునేటువంటి వాడు జ్ఞాని. కానీ ఆ జీవితము వెళ్ళాలి అంటే కావలసినటువంటి జీవన విధానాన్ని నేను చెప్పిన విధంగా సుఖమునకు దుఃఖమునకు ఆలవాలము కాకుండా, సుఖ ప్రాధాన్యత కోసమే జీవించకుండా ఆధ్యాత్మిక చింతనకు లోబడి జీవించేటువంటి వాడు గొప్పవాడయ్యా ధృతరాష్ట్ర మహారాజా అని చెప్తున్నాడు. మరి ఇవన్నీ తెలుసుకోవాలి అంటే నీకు ఆ సాంగత్యం కూడా చాలా ఇంపార్టెంట్, అంతేనా కదా? నువ్వు ఏం ఏ పని చేస్తున్నా నీకు సాంగత్యం అనేది చాలా ముఖ్యం. ఈరోజు ఇంట్లో నాన్నగారు నాకు దేవుణ్ణి దండం పెట్టుకోమన్నారండి అని దేవుడికి దండం పెట్టుకుని బయటకు వచ్చిన తర్వాత వెంటనే నీ స్నేహితులందరూ పదరా సినిమాకి వెళదామంటే అప్పటిదాకా చేసిన దైవ చింతనంతా కూడా పోయి ఇప్పుడు సినిమా ధ్యాసలో పడింది. ఇది మాయలో కమ్మేసుకుంటూ వెళుతుంది. మరి దాన్ని అధిగమించాలి అంటే ఆ ఆ సాంగత్యము శాశ్వతముగా ఉండాలి మన దగ్గర. నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను నువ్వు ఒక బురదలో పుట్టినటువంటి పంకజము అంటే ఆ అబ్జము, ఆ తామర పువ్వు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆ బురద తనను అంటకుండగా తనను తాను పరిశుభ్రముగా ఉంచుకోగలుగుతోంది. అలా మానవుడు ఉండాలి. అలా ఉండాలి అంటే నీ చింతన సచ్చింతన అయి ఉండాలి. దుర్వ్యాపకములకు మనం దూరంగా ఉండాలి. ఉండాలి అంటే నా సజ్జన సాంగత్యాన్ని నేను నియంత్రించుకోవాలి. నేను నా సాంగత్యాన్ని సజ్జన సాంగత్యంగా నియంత్రించుకోవాలి. నేను ఎంతటి సూక్ష్మమైనటువంటి అంశాలను చెప్తున్నాడో గమనించండి. నాకు సినిమాల్లో డైలాగులు కూడా వస్తూ ఉంటాయి, ఎవరున్నా లేకపోయినా స్నేహితులుంటే చాలు, ఆ ఒక్క స్నేహితుడు చాలు నిన్ను అక్కడ అధ అంత ఉన్నత స్థితి నుంచి అధపాతాళానికి తొక్కేయడానికి. వాడి మనస్సులో ఏముందో నీకు తెలియదు, వాడు ఎంత కుత్సిత భావంతో ఉన్నాడో నీకు తెలియదు, ఎంత మంచివాడో తెలియదు, ఎంత దుర్మార్గుడో తెలియదు. ఉత్తమమైనటువంటి వ్యక్తిని స్నేహితుడిగా ఎంచుకోవడం కూడా నీ విజ్ఞతకు సంబంధించినటువంటి విషయమే. ఎప్పుడూ నిన్ను పొగుడుతూ నీ నుంచి లాభాన్ని పొందేటువంటి వాడే కాదు, నిన్ను నియంత్రిస్తూ సన్మార్గంలో నడిపించేటువంటి వ్యక్తి కూడా నీకు సన్నిహితుడే అవుతాడు. అదే చెప్తున్నాడు, మత్త ప్రమత్త ఉన్మత్త శ్రాంత క్రుద్ధో బుభుక్షిత త్వరమాణశ్చ లుబ్ధశ్చ భీత కామీ చ తే దశ తస్మాదేతేషు సర్వేషు న ప్రసంగేత పండితః. ధృతరాష్ట్ర, మత్త ప్రమత్త ఉన్మత్త. ఉన్మత్తుడు అంటే పిచ్చివాడు. ఆలోచనల ఎందు పిచ్చివాడు అంటే మనం పిచ్చిని ఎలా ఆలోచించాలి అంటే, పిచ్చివాడు అంటే స్పృహ లేనివాడు అని అర్థం. అంటే తన ఆలోచనల ఎందు మాటల ఎందు నియంత్రణ కోల్పోయినటువంటి వాడు ఉన్మత్తుడు, పిచ్చివాడు అనమాట. జాగరూకత లేనివాడు మత్తెక్కినవాడు, అలసిపోయినవాడు కోపంతో ఉన్నవాడు, క్రుద్ధో బుభుక్షిత ఆకలిగొన్నవాడు, ప్రతి పని యందు తొందరపాటు కలిగినవాడు, పిసినారి, భయస్థుడు, కాముకుడు. అవసరానికి డబ్బులు ఖర్చు పెట్టడు. జాగ్రత్త వేరు, జాగ్రత్తగా ఖర్చు పెట్టడం వేరు, అవసరాన్ని అనుసరించి ఖర్చు పెట్టడం వేరు, అసలు ఖర్చు పెట్టకుండా దాచుకోవాలనుకోవడం వేరు. మనిషి యొక్క కర్మదోషం ఎలా తొలగుతుంది అంటే అనారోగ్య రూపంలో, ధన వ్యయ రూపంలో, సుఖదుఖాల రూపంలో మనిషి యొక్క కర్మదోషం తొలగిపోతుంది. కాబట్టి మన నుంచి వెళ్ళిపోతున్నటువంటి ధనాన్ని మనం నియంత్రించలేము. అప్పుడు ఏం చేయాలి? నేను హాస్పిటల్కి వెళ్ళినా ఒక పది రూపాయలు కన్సల్టేషన్ కోసం ఖర్చు పెట్టాలి, గుడికి వెళ్ళినా పది రూపాయలు దక్షిణ కోసమో కొబ్బరికాయలు కొండం కోసమో ఖర్చు పెట్టాలి. ఎలాగైనా ఖర్చు తప్పదు. నా ఖర్చును నేను ఆలయంలోకి పుణ్యవ్యయంగా మార్చాను అనుకోండి, ఆలోచించండి ఒక్కసారి, ఈ పాపవ్యయమైనటువంటి అనారోగ్య ఖర్చు తగ్గుతోంది కదా. ఎక్కడైనా ఖర్చు పెట్టాలి, ఆ బ్యాలెన్స్ అవ్వాల్సిందే, బ్యాలెన్స్ షీట్ మీకు తప్పదు. జేబులో నుంచి పది రూపాయలు వెళ్ళాలి. అది ఈ రోగ రూపంలో వెళ్ళే కంటే పుణ్యవ్యయ రూపంలో వెళ్ళింది అనుకోండి, అది నీ కుటుంబాన్ని కాపాడుతోంది కదా. ఆలోచించండి. అదే చెప్తున్నాడు ఇక్కడ. వీళ్ళెవరూ కూడా ధర్మాన్ని గుర్తించలేరు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి నువ్వు జాగ్రత్తగా దూరంగా ఉండాలి. ఇది ఈ సాంగత్యాన్ని నువ్వు అర్థం చేసుకుని ప్రవర్తించాలి అని చెప్తున్నాడు. ఎందుకని ఈ సాంగత్యాన్ని నిర్ణయించుకునే హక్కు నీకే ఉంది, అవకాశం నీకే ఉంది. కాబట్టి ప్రతివాడు నా స్నేహితులే, నా స్నేహితులందరూ గొప్పవాళ్లే అని సినిమాలు చూసి డైలాగులు కొట్టడం కాదు సుమా. నీ పక్కనున్నవాడు అర్హుడా కాదా నిర్ణయించుకోవాల్సిన బాధ్యత నీదే. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.